అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమపరుద్దామండి. నీ చేతి కార్యము నాలోన జరిగించు, నీ దివ్య చిత్తము నాలోన నెరవేర్చు. నీ చేతి కార్యము నాలోన జరిగించు, నీ దివ్య చిత్తము నాలోన నెరవేర్చు. ఆమేన్. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథముల నుండి మనము దేవుని లేఖనములను ధ్యానం చేద్దామండి. చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. చదవబడిన లేఖన భాగం దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యం వినుటకు మీరు నా సహాయమును మీ బలమును దయచేయమని, సహాయం చేయమని, ప్రతి ఒక్కరికి వాక్యం ప్రభువా వెలుగులాగా తోడై ఉంటకు మీరు సహాయం దయచేయమని, దీవించమని, మీరు కాపాడమని, ఈ వాక్యాన్ని వాళ్ళు జాగ్రత్తగా వినటకు సహాయం చేయండి. ఈ వాక్యం వాళ్ళు ధ్యానం చేయడానికి మీరు సహాయం దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి పెట్టుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. చూడండి ప్రియులారా, ఇక్కడ ఒక మాట ఉందండి, ఆ మాట తెలియజేస్తాను. మనుష్య కుమారుడు యేసు ప్రభువు నశించిపోయిన వారిని వెతికి వెతికి రక్షించడానికి వచ్చాడు. చూడండి ప్రియులారా, అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారంటే, చూడండి, నశించిపోయిన వారిని అంటే ఎవరైతే పాపంలో పడిపోయి పాపంలో చచ్చిపోయిన వారిలాగా ఉన్నారో, వాళ్ళ దేహం అంతాను అంటే వాళ్ళని బలమంతా కోల్పోయినలాగా ఉన్నారో, అంటే వాళ్ళు ఎలాంటి శక్తి లేదు, ఎలాంటి నమ్మకం ఏమీ లేదు, వాళ్ళు ఓన్లీ ఒక మానవుడుగా ఉన్నాడు అంతే. వాళ్ళ శక్తి ఏమీ లేవు, ఓన్లీ ఒక మానవుడుగా ఉన్నాడు. దేవుడు ఈ భూమి దిగి వచ్చాడు. ఎంత దిగి వచ్చాడంటే నిన్న పాపము దగ్గర నుండి కాపాడతా ఏంటంటే నశించిపోయిన దాన్ని, అంటే మన పాపము మనల్ని ఏం చేయబడ్డామన్నా మనం నశించిపోయిన వాగా మనం ఉన్నాము. అందుకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని కాపాడతాకి ఈ భూమి మీదకి దిగి వచ్చారు. ఇంకా ఏంటంటే దేవుడు పాపులను త్రోసి పెట్టడు. వారిని ప్రేమించి తిరిగి తన దగ్గరకు తీసుకురావాలని కోరుకుంటాడు. చూడండి పిల్లలు, ఇక్కడ ఏంటంటే ఆ పాపం చేసిన దేవుడు ఏం చేశాడండి? ఎప్పుడూను త్రోసివేయడు. వాని దగ్గరికి తీసుకొని వాళ్ళను ప్రేమిస్తాడు దేవుడు. ఎవరు పాపంలో ఎవరైతే ఉన్నారో, పాపంలో ఎవరైతే వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకున్నారు. ఇక్కడ మనం ఏంటంటే మనం ఒకటో మాట నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుడు విడువడు. చూడండి, మనిషి కుమారుడు అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన మనల్ని అంటే మనలను, మన ప్రజలను, ఆయన ప్రజలను ఆయన ఏం చేశారండి? మనం పాపంలో పడిపోయి ఉన్నాము. అంటే మనం పాపం వల్ల మన పాపం ఒక పక్కన కూర్చొని ఉన్నాము. ఇక్కడ ఏంటంటే దేవుని కొరకు ఏం చేశాడంటే పరలోకం నుండి దిగి వచ్చి మనం పాపంలో పడిపోయిన మనలను వెతికి, మనల్ని వెతికాడు, మనల్ని రక్షించాడు. అంతేకాకుండా మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. ఆయన పాపులను ఎప్పటికీ త్రోసివేయడు పిల్లరా, ఆయన పాపులను ఎప్పటికీ త్రోసివేయడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన నీతిమంతుడు. ఎందుకు త్రోసివేయడు అంటే దేవుడు ఈ భూమి దిగి వచ్చింది వాళ్ళని రక్షించడానికి, వాళ్ళని త్రోసివేయడం కాదమ్మా ఆయనండి. దేవుడి పాపం దిగి వచ్చింది ఎందుకండి? ఈ లోకం దిగి వచ్చింది ఎందుకండి? వాళ్ళని త్రోసివేయడానికి కాదు, వాళ్ళని త్రోసివేయడం అప్పటికీ కాదు, వాళ్ళని ప్రేమించడానికి, వాళ్ళ పాపం దగ్గర దూరం చేయడానికి, వాళ్ళను పాపంలో ఉన్న వాళ్ళను దేవుని ప్రజలుగా చేసుకోవడానికి ఆయన భూమి మీదకి దిగి వచ్చాడు. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామం ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యంటకు మీ నా సహాయమును మీ బలమును చేసినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ, మీ వాక్యం అంటే కాకుండా ప్రభువా ఆ వాక్యం లోపల మీరు సహాయం చేయండి. ఆ వాక్యం తగ్గట్టుగా జీవించి ఈ వాక్యం ప్రభు వాళ్ళ ప్రభువా మనస్ఫూర్తిగా అంగీకరించుటకు మీరు సహాయం దయచేయమని దీవించమని ప్రతి ఒక్కరు ఈ వాక్యం లోపల సహాయం చేయండి ప్రభు. మరి మీ వాక్య సర్వీస్ ప్రభు, మరి ప్రతి ఒక్కరు పాపం విడుదల పొందుటకు మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరు మీరు ప్రభువా చాలా మంది పాపాన్ని ఇరుక్కుపోయారు ప్రభు, సహాయం చేయండి. ప్రతి ఒక్కరు మేము మీ వాక్యం ద్వారా ప్రభువా పాపలను మీరే క్షమించమని సహాయం చేయమని, ప్రతి ఒక్కరిని ప్రేమించి ప్రభువా ప్రతి ఒక్కరు మీరు పాపం దగ్గర విడుదల రప్పించమని సహాయం దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.